హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఏంటి మెంతులతో ఏదో ప్యాక్ చేయబోతున్నారని అనుకుంటున్నారా? ఈరోజు మెంతులతో మంచి హెయిర్ ప్యాక్ అయితే చెప్పబోతున్నాను. వీడియోలో చూపించినట్టుగా ఒక ప్యాకెట్ మెంతులను తీసుకొని ఒక చిన్న గిన్నెలో వేసి ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసి రాత్రంతా నానబెట్టాలండి. రాత్రంతా నానబెట్టిన తర్వాత మెంతులు బాగా నాని మనకు ఈ విధంగా అయితే ఉంటాయండి. చూడండి మెంతులు ఎంత బాగా నానాయో, వాటర్ కలర్ కూడా చేంజ్ అయ్యింది. ఇప్పుడు ఈ మెంతులను వాటర్తో సహా మిక్స్ జార్లో వేసుకొని బాగా మెత్తగా అయ్యే వరకు మిక్సీ పట్టాలండి. బాగా మెత్తగా పేస్ట్ చేసుకుంటేనే మనకు హెయిర్కి సులువుగా పట్టించగలం. చూడండి, మనకి మంచి పేస్ట్ అయితే తయారయ్యింది. ఇప్పుడు ఈ పేస్ట్ని ఒక గిన్నెలో తీసుకుందాం. మెంతుల వల్ల మనకు చాలా ఉపయోగాలు ఉన్నాయండి. మెంతుల్లో ఉండే ప్రోటీన్స్, అమైనో ఆమ్లాలు జుట్టు ఆరోగ్యకరంగా పెరగడానికి సహాయపడతాయండి. జుట్టు రాలడాన్ని తగ్గిస్తుంది, చుండ్రును నియంత్రిస్తుంది మరియు జుట్టు ఒత్తుగా పెరగడానికి సహాయం చేస్తుందండి. తెల్ల జుట్టును కూడా నివారిస్తుందండి. మిక్స్ జార్లో ఉన్న పేస్ట్ మొత్తం ఒక గిన్నెలోకి అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో కొంచెం కొబ్బరి నూనె అయితే నేను యాడ్ చేయబోతున్నాను. ఎందుకు కొబ్బరి నూనెని యాడ్ చేస్తున్నానంటే కొబ్బరి నూనె వల్ల మనకు చాలా ఉపయోగాలు ఉన్నాయండి. కొబ్బరి నూనె జుట్టుకి పోషణ అందించి ఆరోగ్యకరంగా మరియు మృదువుగా ఉండేలా చేస్తుంది. కొబ్బరి నూనె జుట్టుకి మంచి మాయిశ్చరైజర్గా కూడా పనిచేస్తుందండి. కొబ్బరి నూనె వేసుకున్న తర్వాత వీడియోలో చూపించినట్టుగా బాగా మిక్స్ చేసుకోవాలండి. నూనె అంతా పేస్ట్కి బాగా పట్టేలా కలపాలి. ఇప్పుడు ఒక మంచి హెయిర్ ప్యాక్ అయితే రెడీ అయ్యింది. ఈ ప్యాక్ని మనం వారానికి 2 సార్లు యూజ్ చేయాలండి. ఈ ప్యాక్ జుట్టుకి పెట్టేటప్పుడు కుదుళ్లకు మరియు జుట్టు చివరకు బాగా పెట్టాలండి. కొంతమందికి మెంతులు పడకపోవచ్చండి జుట్టుకి. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, నేను వాళ్ళకి వేరే ప్యాక్ అయితే చెప్తాను. మీకు ఈ వీడియో యూస్ఫుల్గా అనిపిస్తే please subscribe to my channel. Thanks for watching.